పరమేశ్వరుడు తన భక్తులను ఉద్ధరించాలనే తలంపుతో ద్వాదశ జ్యోతిర్లింగాలుగా వెలిశాడు. వాటిల్లో ఒకటైన somnathajyotirlingam గురించి చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. సముద్రపు అలల ధ్వని, పురాణాల ప్రతిధ్వని, భక్తుల అత్తిని మేళవించి నిలిచిన ఒక అద్భుతమైన ప్రదేశం somnath. ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొదటిగా భావించే ఈ క్షేత్రం కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, ఇది భారతీయ ఆధ్యాత్మికతకు, పట్టుదలకు మరియు విశ్వాసానికి ప్రతీక. వేల సంవత్సరాల చరిత్ర, ఎన్నో దాడులను, ధ్వంసాలను ఎదుర్కొని ప్రతిసారి శివభక్తుల కృషితో పునర్నిర్మింపబడిన ఈ ఆలయం భక్తులకు ఒక గొప్ప స్ఫూర్తినిస్తుంది. somnath దర్శనం ప్రతి శివభక్తుడికి ఒక గొప్ప కల. somnath jyotirlingam వెనుక ఒక ఆసక్తికరమైన పురాణ కథ ఉంది. అదేంటంటే, దక్ష ప్రజాపతి తన అశ్విని, భరణి మొదలుగా గల నక్షత్రాలు ఇరవై ఏడు మంది పుత్రికలను చంద్రుడికి ఇచ్చి వివాహం చేశాడు. చంద్రుడు తన భార్యలందరిలోకి రోహిణి యందు ఎక్కువ ప్రేమను కలిగి ఎక్కువ కాలము ఆమె వద్దనే గడిపేవాడు. ఈ విషయం మిగిలిన భార్యలకు బాధాకరంగా మారింది. వారంతా ఒక రోజున తండ్రి అయిన దక్ష ప్రజాపతి వద్దకు వెళ్ళి చంద్రుడు తమను నిర్లక్ష్యం చేస్తున్నాడని మొరపెట్టుకున్నారు. దక్ష ప్రజాపతి చంద్రుడిని పిలిపించి, చంద్ర, నా కుమార్తెలు ఇరవై ఏడు మందిని నీకిచ్చి వివాహం చేశాను. నువ్వు అందరినీ సమానంగా చూడాలి. అంతేగాని ఒకరిపై ఎక్కువ అనురాగము, వేరొకరిపై తక్కువ అనురాగము చూపకూడదు. ఈ ధర్మాన్ని గ్రహించి నీ భార్యలను జాగ్రత్తగా చూసుకో అన్నాడు. చంద్రుడు కూడా ప్రజాపతి మాట కాదనలేక సరే అన్నాడు. అంతేకాని తన బుద్ధి మాత్రం మార్చుకోలేదు. రోహిణితోనే ఎక్కువ కాలం గడుపుతున్నాడు. మిగిలిన భార్యలు దక్ష ప్రజాపతి దగ్గరకు వెళ్ళి మళ్ళీ ఈ విషయం చెప్పారు. దాంతో కోపగించిన ప్రజాపతి, చంద్ర, ఈ క్షణం నుంచి నీ కాంతి క్షీణించిపోతుంది అని చెప్పి శపించారు. ప్రజాపతి శాపం కారణంగా చంద్రుడు రోజురోజుకి కృషించిపోయాడు. ఇంకా ఆ బాధను భరించలేక బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి తనను రక్షించమని మొరపెట్టుకున్నాడు. విషయం అంతా విన్న బ్రహ్మదేవుడు చంద్రునితో, సౌరాష్ట్ర దేశంలో ప్రభాస తీర్థమున్నది, అక్కడికి వెళ్ళి మృత్యుంజయ మహామంత్రాన్ని జపించు అని మంత్రోపదేశం కూడా చేశాడు. ప్రభాస తీర్థమున చాలా కాలము మృత్యుంజయ మంత్రం జపం చేశాడు చంద్రుడు. చివరకు పరమేశ్వరుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు చంద్రుడు తన మామగారు తనకిచ్చిన శాపం సంగతి చెప్పి ఆ శాపం నుంచి తనను రక్షించమని కోరాడు. దానికి శంకరుడు, చంద్ర, దక్ష ప్రజాపతి సామాన్యుడు కాదు, నవబ్రహ్మలలో ఒకడు. కాబట్టి అతడి మాట వ్యర్థం కాదు. అలా అని నీ ప్రార్థన తోసిపుచ్చడం న్యాయం కాదు.
అందుచేత కొంతకాలం నువ్వు వ్యాధిగ్రస్తుడుగా, మరికొంతకాలము సుఖంగా ఉండు. అంటే కృష్ణపక్షంలో క్రమక్రమంగా నీ కళలు క్షీణిస్తాయి, మళ్ళీ శుక్లపక్షంలో ప్రతిరోజు వృద్ధి పొందుతాయి. ఈ రకంగా పౌర్ణమి రోజున పదహారు కళలతో విరాజిల్లు, అమావాస్య రోజున కళావిహీనుడివి అవుతావు అన్నాడు. అప్పటి నుంచి చంద్రుడికి వృద్ధి క్షయాలు ఏర్పడ్డాయి. ఆ తరువాత చంద్రుని ప్రార్థన మీద పరమేశ్వరుడు ప్రభాస తీర్థంలో జ్యోతిర్లింగంగా వెలిశాడు. అక్కడ సోమునిచే పూజింపబడ్డాడు కాబట్టి సోమనాథుడు అని పిలువబడుతున్నాడు. సోముడు అంటే చంద్రుడికి మరొక పేరు. సోమనాథ్ స్వామిని భక్తులు చంద్రశంకరుడు, త్రికాళేశ్వరుడు వంటి అనేక పేర్లతో పిలుస్తారు. ఇక్కడ ప్రతిరోజు ప్రత్యేక పూజలు, చంద్రగ్రహణ సమయంలో విశేష పూజలు జరుగుతాయి. అర్ధరాత్రి వేళ ఆలయం చుట్టూ సముద్రపు అలల శబ్దం, భక్తులు చేసే ఓం నమఃశివాయ జపం అపారమైన ఆధ్యాత్మిక అనుభూతిని ఇస్తుంది. ఈ ఆలయాన్ని చూడటం ద్వారా భక్తులకు భయం తొలగిపోయి మనస్సుకు శాంతి, ప్రశాంతత లభిస్తాయని చెబుతారు. సోమనాథ క్షేత్రం gujrat లోని వేరావల్ పట్టణ సముద్ర తీరంలో ఉంది. మీరు ఈ సోమనాథ్ జ్యోతిర్లింగానికి వెళ్ళాలనుకుంటే భారతదేశంలో ఎక్కడి నుంచి అయినా సరే రైలు మార్గం, రోడ్డు మార్గం ద్వారా రాజ్కోట్, జునాగఢ్, అహ్మదాబాద్ వంటి పట్టణాలకి ముందుగా వెళ్ళాలి. అక్కడి నుంచి ఈ వేరావల్కి ఈజీగా వెళ్ళవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ మీకు కావాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.